Welcome to A J news. ఈనాటి వార్తలు. ఎన్నికల అధికారి చేతివాటం, మాకు న్యాయం చేయండి అని కార్యాలయం ఎదుట బాధితుల ఆందోళన. ప్రకాశం జిల్లా బేస్తవారిపేట మండలం నేకునాంబాద్ గ్రామ పంచాయతీలో ఈ నెల ఇరవై ఒకటవ తేదీ జరిగినటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికలలో ఎన్నికల అధికారి చేతివాటంతో తాము నాలుగు ఓట్ల తేడాతో ఓటమి పాలైనట్లు, తమకు న్యాయం జరిగేంత వరకు పోరాటం చేస్తానని ఆళ్లగడ్డ విజయమ్మ సోమవారం కలెక్టర్ కార్యాలయం ఎదుట ఆందోళన కార్యక్రమం చేపట్టారు. తాము గ్రామ సర్పంచ్గా పోటీ చేసినటువంటి గ్రామ పంచాయతీ ఓటర్ల జాబితాలో లేనటువంటి ఇరవై రెండు మంది పేర్లను ప్రత్యర్థులు చేర్పించి తమను ఓటమి పాలు చేయించినట్లు సర్పంచ్ పదవికి పోటీ చేసిన ఆళ్లగడ్డ విజయమ్మ ఈ విషయాన్ని ఎన్నికల అధికారికి, అక్కడున్న ఏజెంట్లకు ఫిర్యాదు చేసినా వారు ఎటువంటి చర్యలు తీసుకోలేదని, ప్రత్యర్థులతో చేతులు కలిపారని, వారిపై కఠిన చర్యలు తీసుకొని నియమ నిబంధనల ప్రకారం ఓటర్ల జాబితాలో అక్రమంగా ఉన్న ఇరవై రెండు ఓట్లను తొలగించి పదవ వార్డులో రీ ఎలక్షన్ జరపాలని బాధితులు కోరుతున్నారు. ఈ విషయంపై తమకు జరిగిన అన్యాయంపై జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేశారు.
పంచాయతీలో జరిగిన అవకతవకలను, పంచాయతీ ఎన్నికల్లో జరిగిన అవకతవకలను, పంచాయతీ ఎన్నికల్లో జరిగిన అవకతవకలను C I C I C I R O R O M D O M D O M D O.
ధన్యవాదములతో మీ ఛానల్ మీకోసం మీ ముందుకు.